తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Bedroom మొత్తం కూలిపోతున్నాయి. మా ఊర్లోనే కొట్టిర్రు 23 ఇండ్లు, 20 ఇండ్లు ఇప్పటికి కూలిపోతున్నాయి.
టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ బీజేపీ పార్టీకి ఎందుకు వచ్చారు ఇప్పుడు?
ఎవరికి పంచలే. మా టీఆర్ఎస్ పార్టీ.
ఈ మీటింగ్కి ఎందుకు వచ్చారు?
నాకు పరిపాలన మోడీది నచ్చింది, నాకు మోడీ పాలన నచ్చింది, నాకు
మీరు టీఆర్ఎస్ అయ్యి ఉండి కూడా మోడీ పాలన నచ్చింది మీకు.
మోడీ పాలన వచ్చింది.
కేసీఆర్ పాలన ఎందుకు నచ్చట్లేదు మీకు?
నాకు అంతా విచ్చలవిడిగా వాటి ఉన్న వరకే పార్టీ అది. ఈ బీదరికంకి అంతలే ఏం
అంటే మీకేం అందలేదా? ఎన్నో పథకాలు పెట్టారు కదా,
నాకని కాదు. ఈ పథకాలు ఏమున్నాయి సార్? రైతు బంధు ఉంది, డబుల్ బెడ్రూమ్ ఏడు సార్, ఒక్కసారి చూపెట్టండి మీరు,
డబుల్ బెడ్రూమ్ ఇల్లు
మన కూలిపోతున్నాయి.
ఒక్కసారి చూపెట్టండి సార్. మీరు డబుల్ బెడ్రూమ్ మీరు ఉండరు కదా, మిమ్మల్ని నేను బండికి డీజిల్ పంపిస్తా, నాకు చూపెట్టండి సార్. డబుల్ బెడ్రూమ్ ఈ సిటీ కాదు, ఊర్లోకి పోయినాక నాకు చూపెట్టండి.
దళిత బంధు
మీకు డీజిల్ నేను పంపిస్తా, ఒక్కరు పంచిండని ఊర్లలో చూపెట్టమని.
ఒక్కరు కూడా మంచలేదంటారా?
నాకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నచ్చింది పరిపాలన ఉంటే కొన్ని నచ్చ ఉన్నాయి, వాళ్ళ వరకు చేసుకుంటే కాదు. ఎప్పుడో నెలకోసారి వచ్చేది టీవీలో మాట్లాడతాము.
దళిత బంధు పథకాలు ఇవన్నీ పెట్టారు కదా, దళిత బంధు పథకాలు ఇవన్నీ వచ్చినాయి కదా.
ఏ సార్ దళిత బంధు ఏమిటికి వస్తుంది సార్? కొడుకుని చంపిండు, తండ్రిని చంపిండు, ఆ పైసలు లేకుంటే నువ్వు అదే పైసలు బట్టి మందు సంచులు కరెక్ట్ ఫస్ట్ 31st అంటారు మీరు. 31st వచ్చినప్పుడు రైతు బంధు వస్తుంది కరెక్ట్. ఈ వ్యవసాయాలు వేసి విత్తనాలు పోసినాం కదా, ఇప్పుడు పోసిన తర్వాత వస్తున్నాయి అమౌంట్, అది తాగానికి అవుతుంది. అప్పులు ఏడికి వెళ్తే
నెక్స్ట్ మీరు ఒకటి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మరి? కేసీఆర్ పాలన
నేను బీజేపీ
బీజేపీకి బీజేపీ వస్తుందంటారా గవర్నమెంట్లోకి?
బీజేపీ ఖచ్చితంగా ఖచ్చితంగా
ఎందుకంటారు?
ఆ నమ్మకం ఉన్నది పబ్లిక్ దగ్గర, రైతుల దగ్గర నమ్మకం.
పబ్లిక్ మారింది సార్. ఊర్లల్లో ఏం అసలు ఏంటంటే పెద్ద మనిషి ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్యే ఉండు, ఎమ్మెల్యే పోతే పని కాదేమో అని చెప్పి ఏదంటే తాత్కాలికంగా నిలబడడం అంతే. ఆయన పోంటి ఉన్నాం అంతేగాని మాకు మొత్తం ఇక్కడ ఉంది. ఆయన పోంటి ఏంటంటే పదవి ఉన్నంత వరకు ఉండాలండి. పదవి అయిపోయినాక దిగిపోయిన తెల్లారి చూడు, మళ్ళీ డంక ఇది కాదు, ఆ డంక వేరే ఉంటుంది, మళ్ళా ఈ డంక కాదు, ఆ డంక వేరే ఉంటుంది. ఇది అంటే పెద్ద మీటింగు, మనకు సంబంధం లేదు, ఆ డంక వేరే ఉంటుంది.
వాళ్ళంతా రాజు పరిపాలన చేస్తారు, కుటుంబ పరిపాలన.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.